నిన్నటి వరకు జరిగిన కథలో పాండవులు మాయా దురోదరం అంటే మోసకారితనమైన ప్రధానంగా కలిగినటువంటి జూదంలో రెండుసార్లు ఓడించబడి, మొట్టమొదట సుహృద్యూతము, రెండు అనుద్యూతం అన్నారు. సుహృద్యూతం అంటే ఏదో మంచి ఉద్దేశంతో సరదాగా ఆడుకుందామని పిలిచారు. కానీ సర్వస్వాన్ని వశం చేసేసుకొని పాండవుల్ని ఏదో దయదలిచినట్టుగా ద్రౌపదీదేవికి వరం ఇచ్చినట్టుగా రెండు వరాల రూపంలో వెనక్కి పంపారు. దుర్యోధనుడు బాధపడితే దుర్యోధనుడు బాధను తలుచుకున్నటువంటి పుత్రప్రేమ మమకారం కలిగినటువంటి కళ్ళు లేకపోవడమే కాకుండా అజ్ఞానంతో నిండినటువంటి పుత్ర వ్యామోహం అనేటువంటి క్రూరమైనటువంటి బలీయమైనటువంటి కారణంగా ధృతరాష్ట్రుడు కొడుకు మాట విని మళ్ళీ రెండవసారి జూదానికి పిలిచారు. అనుద్యూతము అన్నారు. అంటే దాన్ని ఫాలోడ్ బై అని అర్థం. అనుద్యూతాన్ని పిలిచి అనుద్యూతంలో ఒకే ఒక పందెం, ఈ పందెంలో ఓడిపోయిన వాళ్ళు 12 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. ఇది గనక అజ్ఞాతవాసంలో అరణ్యవాసంలో పూర్తిగా అరణ్యాల్లో ఉండాలి, నగరాల్లో దొరికితే పోతుంది, మళ్ళీ 12 ఏళ్ళు ఉంటుంది. అరణ్యవాసాలు 12 సంవత్సరాలు పూర్తి చేసినప్పటికి కూడా ఒక సంవత్సరం అజ్ఞాతవాసంగా ఎవరికీ తెలియకుండా గుర్తుపట్టకుండా ప్రచ్ఛన్నంగా ఉంటూ నగరంలో ఉండాలి, అరణ్యంలో ఉండకూడదు. నగరంలో ఉండాలి, ఎవరికీ దొరకకూడదు. అట్లా అజ్ఞాతవాసం ఈ పందెం పెట్టి గెలిచాడు. దాని ప్రకారం పాండవులు నిన్నటి రోజున చివరి అంశంగా చెప్పుకున్నాం. పాండవులు ద్రౌపదీ సమేతంగా తల్లిని కుంతీదేవినేమో విదురుడి దగ్గర ఉంచారు. ఐదుగురు పాండవులు పట్టమహిషి అయినటువంటి ద్రౌపదీదేవిని తీసుకొని వాళ్ళు అరణ్యంలో ప్రవేశిస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సూచన చేస్తూ, భావి సూచన చేస్తూ వాళ్ళు అరణ్యవాసానికి ప్రవేశారు. పాండవులు ద్రౌపది వస్తూ ఉత్తర దిక్కుగా వెళ్ళారట. ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి వెళ్ళారు. మధ్యలో ముఖ్యులైనటువంటి వీళ్ళకి స్నేహంలో బాగా ఉన్నటువంటి ఇంద్రసేనుడు అనేటువంటి వారు, తర్వాత అర్జునుడి యొక్క కుమారుడు సుభద్రార్జునుల యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడు, ప్రతివింధ్యుడు, ఇట్లా వీళ్ళందరూ కూడా వచ్చి అయ్యో అరణ్యాలకు వెళ్తున్నారని అరణ్యంలో వీళ్ళని కొంత దూరం అనుగమించారట. కొంత దూరం వీళ్ళని అనుసరించి వెళ్ళారట. అంటే కొంత దూరం వెళ్ళగానే వనవాసం ప్రారంభమైంది. వనవాసం అంటే ముహూర్తం అన్నమాట. ఆ రోజు నుంచి అని అర్థం. ప్రతిజ్ఞాపాలనము అంటారు దీన్ని. ప్రతిజ్ఞాపాలన అనుసరించి వనంలో ప్రవేశించారు. అయ్యా మీరు ఎక్కువ రోజులు మాతో ఉండొద్దని చెప్పి అభిమన్యుణ్ణి ఇతర బంధువర్గాన్ని వెనక్కి పంపించారు. కొంతమంది వేదపరాయణులు, వేదాధ్యయనం చేసినటువంటి మహాపండితులు వెంట వచ్చారట. ఏది పాండవుల యొక్క పురోహితులైనటువంటి ధౌమ్యుల వారి వెంట వీరు కూడా అనుసరించి వచ్చారట. మహాత్ములైన వారు ఒంటరిగా ఉండలేరు.
మహాత్ములైనటువంటి వారు ఎప్పుడూ కూడా, ఎందుకంటే వాళ్ళని అనుసరించి సమాజం నడుస్తుంది. జగద్గురువులు విజయయాత్ర చేస్తున్నప్పుడు కూడా వేల మంది నిరీక్షిస్తూ రాత్రింబగళ్ళు సేవిస్తున్నారు చూసారా. అట్లాగే మహాత్ములైనటువంటి వారు ధర్మనిష్ట కర్మనిష్ట ఈ రెండు ఉన్న వాళ్ళని లోకం అనుసరిస్తుంది. ధర్మరాజుని వనవాసంలో అనుసరించాలని కొంతమంది వచ్చారట. ధౌమ్యులు కులపురోహితుడు వెంట పెట్టుకొని వెళ్ళారు, దర్భలు పట్టుకొని వెళ్ళారు అన్నాం నిన్న. అదేవిధంగా వెంట వస్తుంటే ఒకచోట ధర్మరాజు కొంచెం బాధతో మూర్ఛితుడయ్యాట. ఎందుకంటే తన వెనక 10,000 మంది వస్తున్నారు. అరణ్యవాసానికి తాను వెళుతుంటే చెంబు తప్పాలు కూడా లేవు, కూరగాయలు లేవు, సరుకులు లేవు, ఏమీ లేనటువంటి ధర్మరాజుని ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించి వెళుతుంటే 10,000 మంది బ్రాహ్మణోత్తములు, వేద పండితులు, జానపదం అంతా వస్తుంటే వీళ్ళందరికీ తిండి గిండి ఎక్కడ పెట్టాలి, అయ్యో చాలా ఎట్లా సాధించి వీళ్ళని తృప్తిపరచాలా అని ఆలోచిస్తూ మూర్ఛితుడై వెళ్ళాట. అప్పుడు శౌనకుడు అనేటువంటి బ్రహ్మర్షి ఆత్మస్థైర్యాన్ని కలిగించడానికి జనక గీత అనేటువంటి దాన్ని ఉపదేశం చేశారు. ధర్మరాజు అదృష్టం ఇక్కడే గమనించాలి. మనం ఎప్పుడైనా విపత్కర పరిస్థితిలో ఉండి కొంచెం దారిద్ర్యం కానీ బాధలు కానీ ఏదైనా ఉంటే నెత్తిన పట్టేసుకొని ఇంట్లో కూర్చొని బాధపడకూడదు. ఇంకా పల్స్ డౌన్ అయిపోయి ఐసీయూలోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైనా ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే జనం మధ్యలో ఉండాలి, ధర్మం మధ్యలో ఉండాలి, సదాచారాలు ఉన్న సంపన్నుల మధ్యలో ఉండాలి, భగవత్ కైంకర్యం చేస్తూ ఉండాలి, నలుగురికి భోజనం పెడుతూ ఉండాలి. ఉన్న దాంట్లోనే సగం భోజనం పెడితే దారిద్ర్యం పోతుందిట. అసలు దారిద్ర్యం పోవడానికి ప్రధాన ధర్మం దానం. ఇప్పుడు దానం చేస్తే, అందుకనే జంధ్యాల బాబు శాస్త్రి గారు ఒక మాట అన్నారు, ఇటు పెట్టిన ఇటు పెట్టిన ఇటు పెట్టక ముక్తి లేదు. ఎన్నన్నా చెయ్యి, నువ్వు పెట్టవలసింది పెట్టకపోతే నీకు పుట్టదు, పెట్టిన వాడికి పెట్టినంత అంటారు మనవాళ్ళు. కనుక ధర్మరాజు నిర్ణయం ఏంటంటే ఆశ్రితులైన వాళ్ళకి లేదనకుండా, తాము పస్తులున్నా సరే ఎవరైతే ఆశ్రితులై వస్తారో వారికి కడుపు నిండా భోజనం పెట్టాలని నిర్ణయించుకొని అక్కడ ఉండేటువంటి పెద్దవాళ్ళని అడిగారట, ధౌమ్యుల వారిని అడిగారట, అయ్యా ఏం పర్వాలేదు, మరి ఇంతమంది వస్తుంటే ఏం చెయ్యాలంటే నీకు చిన్న సూచన చేస్తా, నువ్వు ధర్మాత్ముడివి, పరమధార్మికుడివి, సత్యసంధుడివి, అంతేకాకుండా యజ్ఞయాగాదు క్రతువులు రాజసూయాగం చేసిన వాడివి, నీ కులపురోహితుడిని కనుక నీకు ఒక సూచన చేస్తున్నా. ఏమిటంటే సమృద్ధిగా అన్నాన్ని ఇచ్చేటువంటి ఏకైక దేవత సూర్యభగవానుడు. సూర్యభగవానుని కనుక ఆరాధిస్తే అన్నానికి లోటు ఉండదట. అందుకనే మన ఇళ్లల్లో పాతకాలంలో ముసలమ్మలు కూడా ఇళ్లల్లో ఏం చేసేవాళ్ళు, పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఓ రెండు పుష్పాలు తీసుకొని బయటికి వచ్చి ఆరు బయటకు వచ్చి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇచ్చి 12 నామాలతో అర్ఘ్యం ఇచ్చి లోపలికి వెళ్ళేవారు. సూర్యభగవానుని చూడకుండా, సూర్యబింబాన్ని దర్శించి నమస్కరించకుండా అన్నం తినేవాళ్ళు కాదు.
మా అమ్మమ్మ గారు ఉండేది, 105 సంవత్సరాలు బతికింది ఆవిడ. సూర్యనారాయణమూర్తి కనపడలేదురా ఈరోజు ఉపవాసం అనేది. మేము ఆమెని చూసి తట్టుకోలేక అమ్మమ్మ సూర్యుడు వచ్చాడు సూర్యుడు వచ్చాడు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేవాళ్ళం. ఏది వర్షాకాలంలో మబ్బుల చాటులో ఉన్నాడమ్మా, ఇప్పటిదాకా ఉన్నాడు ఇప్పుడే వెళ్ళిపోయాడని చెప్పేవాళ్ళం. లేదురా లేదు నాకు కనపడలేదనేది. కొంచెం ఆ మబ్బుల వెనక వెలుగుందమ్మా, ఆయనే సూర్యభగవానుడు అని చెప్పేవాళ్ళం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం అనేది మాఘమాసం కనుక గుర్తు చేస్తున్నాను, అందులో మాఘ ఆదివారం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. భగవంత్ సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష నారాయణుడు, భగవంతుడు నేరుగా మనకు కనపడ్డు అనేటువంటి బాధ లేకుండా పరమాత్మ రూపంలో ఉన్నారట. ఉదయం బ్రహ్మ రూపంలో ఉంటాడు, మధ్యలో శంకరుడు రూపంలో, సూర్యాస్తమయ సమయంలో విష్ణుమూర్తిగా ఉంటారట. ఆ రకంగా ఆ సూర్యనారాయణమూర్తిని ఆరాధించిన ఆయన సూర్యుడిని ఆరాధిస్తే చక్కటి సంపద కలుగుతుంది, అన్న సంపద వస్తుంది అని చెప్పారట. ఈ రకంగా ధౌమ్యుడు సూచిస్తే 12 సంవత్సరాలు చేసేదేముంది, ఎవరేం చెప్తే అది చేస్తూ పోయాడు. ధార్మికమైన కార్యక్రమాలు చేస్తూ సజ్జన సాంగత్యంతో వెళ్ళాడండి. 12 సంవత్సరాల అరణ్యవాసం. ఆశ్చర్యం ఏంటంటే తృప్తి అనేది జీవితంలో ఉండి, పుష్టి అనేది ఉండి, ధర్మం అనేది ఉంటే జీవితం సాఫీగా గడుస్తుంది. దుర్యోధనుడేమో రోజు కడుపులో మంట, ఎసిడిటీతో టాబ్లెట్లు వేసుకుంటున్నాడు. పాండవులు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, రేపు 12 సంవత్సరాలు 13 సంవత్సరాల తర్వాత వస్తారేమో, ఏం చేయాలి, ఈ రాజ్యం అంతా మళ్ళీ వాడికి ఇవ్వాలేమో, వాడికేమో నిద్ర పట్టట్లా. ఇక్కడేమో సుఖంగా అందరి మధ్యలో ఉంటూ సకాలంగా నదీ స్నానాలు చేస్తూ ఆ కందమూల ఫలాలు తింటూ ఆ వచ్చినటువంటి అతిథులందరికీ భోజనం పెట్టి వడ్డిస్తూ హాయిగా సుఖంగా ఉంటున్నాడు. ధర్మ విషయాలు తెలుసుకుంటున్నాడు. ప్రాప్తం కర్మ విద్ధి. అడవిలో ఉన్న ఆనందంగా ఉన్నాడు ధర్మరాజు. హస్తినాపురంలో ఉన్న ఏడుస్తూ నిద్రపట్టకుండా రోదిస్తూ వేదనతో బాధపడుతున్నాడు దుర్యోధనుడు. ఇట్లా సూర్యభగవానుని ఆరాధించమని ధౌమ్యుల వారు చెప్పగానే అతి నిష్ఠతో మూలమంత్రంతో సూర్య ఆరాధన, సూర్య సూక్త పారాయణ చేసి సూర్యుడి యొక్క ఆరాధన చేస్తే సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాట. ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యభగవానుడు వచ్చాడు. వచ్చి ఒక రాగి పాత్ర ఇచ్చారట. రాగి పెద్ద కడవ లాంటిది ఇచ్చిన ఆయన, ఇది నీకు ప్రసాదిస్తున్నా, 12 సంవత్సరాల అరణ్యవాస సమయంలో నువ్వు అన్న వస్త్రాలకి లోటు లేకుండా, అన్నం అనేది మీకు దగ్గర లేదు అనే మాట లేకుండా, ద్రౌపదీదేవి పొద్దున్నే దీన్ని కడిగేసి శుభ్రంగా వండేస్తే ఎంత పదార్థం ఉంటే అంత పదార్థం మీ దగ్గరున్న కందమూల ఫలాలో వరో ఏదో ఒకటి నివేర ధాన్యమో వండితే అందులో తీసిన కొద్దీ వస్తూ ఉంటుంది. ఎంత తీస్తే అంత వస్తుంది.